ఆంధ్రుల కళ రాజధాని అమరావతి. అలాంటి అమరావతిపై వైసీపీ నాయకులు తరచుగా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా ఇటు ఒక రకమైనటువంటి విమర్శలు అయితే చేస్తా ఉన్నారు. ఒక భ్రమరావతి, అలాగే ఒక గ్రాఫిక్స్, ఒక శ్మశానం, ఒక వేశ్యల గృహం. అసలు ఈ వ్యాఖ్యలని మనం అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఎందుకని ఇంత వివక్ష అనేది అమరావతి పైన?
నమస్తే అండి. అమరావతి మీద ఒకటే అతనికి ఎందుకంటే విపక్ష చెప్పనా, అమరావతి డెవలప్ అయితే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది. ఎందుకంటే చెప్పనా, హైదరాబాద్ ఎంత డెవలప్ అయినా, IT city కట్టినా, సైబరాబాద్ వచ్చినా, ఏది వచ్చినా ఏమొచ్చినా entire credit goes to Chandrababu Naidu గారు. అది ఎందుకని ఇప్పుడు మనం చెప్పింది కూడా కాదు, అతని బెస్ట్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే బెస్ట్ హ్యాపీ బర్త్డే తారక్ అని చెప్పి ట్విట్టర్ లో పోస్ట్ పెట్టాడే ఎవరికి, కల్వకుంట్ల కేటీఆర్ కి, అతనే ఇవాంకా ట్రంప్ వాళ్ళ అమ్మాయి హైదరాబాద్ వచ్చినప్పుడు ఇది అసలు ఈ హైటెక్ సిటీ ఎవరు ప్లాను, ఈ సైబరాబాద్ ఏంటి, ఎన్ని ఎవరు అని అంటే దానికి ప్లాన్ వేసిందని అప్పుడే కేటీఆర్ గారు చెప్పారు. ఏమని చెప్పారు, ఇదంతా credit goes to Nara Chandrababu Naidu గారు అని చెప్పి. సో రేపు ఇప్పుడు అమరావతి అయిన తర్వాత, రేపు అమరావతి అయిన తర్వాత, అమరావతి డెవలప్ అయిన తర్వాత, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా సరే ఈ అమరావతి ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ అమరావతి ఎవరు డెవలప్ చేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు. అమరావతిలో ఎయిమ్స్ తీసుకొచ్చింది ఎవరా అంటే చంద్రబాబు నాయుడు గారు. అమరావతికి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తీసుకొచ్చింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అమరావతిలో కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఏదైనా కానీ విపత్తు నివారణ సంస్థ కానీ దానికి సంబంధించిన శాఖలన్నీ తన కార్యాలయాలు ఇక్కడ పెట్టడానికి కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అతనికి ఏమి ఇంపార్టెన్స్ కానీ అతనికి కానీ అతని పార్టీకి కానీ ఏమి ఉండదన్న ఉద్దేశంతో మొదటి నుంచి అమరావతి అంటే అతనికి ఇష్టం ఉండదు. మాజీ స్పీకర్ ఏమన్నాడు, అది వెళ్తుంటే ఏదో ఎడారికి వెళ్తున్నట్టుందా, ఇవన్నీ చూసుకుంటారు కాబట్టి వాళ్ళకి 11 సీట్లు వచ్చింది. అమరావతిలో రైతులు ఎందుకు ఇచ్చారండి పొలాలు, ఎవరి కోసం ఇచ్చారు? ఆ పొలాలతో ప్రతి రైతుకి పొలం మీద ఒక ఎమోషన్ ఉంటుంది. ఎందుకంటే అతను కొన్నింటే ఇది నేను కష్టపడి కొనింది అని ఒక ఎమోషన్ ఉంటుంది. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వచ్చిందంటే ఇది మా తాతగారు, మా ముత్తాతలు మా తాతగారికి ఇచ్చారు, మా తాతగారికి మా నాన్నగారికి ఇచ్చారు, మా నాన్నగారు నాకు ఇచ్చారు, ఇది నా కొడుకు ఇస్తున్నానని చెప్పి ఒక ఎమోషన్ అనేది ఉంటుంది ఆ పొలాల మీద కానీ. సో నేను ఇంత సంపాదించుకున్నా, నేను పెళ్ళిళ్ళు కూతురులు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు ఉంటారు, కొడుకుల్ని చదివించుకున్న వాళ్ళు ఉంటారు. ఆ రైతులు ఆ ఎమోషన్ అన్ని కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి అమరావతి ఒక రాజధాని ఉండాలి, ఆ రాజధాని రాష్ట్రం మధ్యలో ఉండాలి, ఇదైతే బాగుండిద్ది అనే ఉద్దేశంతో ల్యాండ్ పూలింగ్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆ కాన్సెప్ట్ ద్వారా పొలాలను తీసుకుని మీకు ఇంత డెవలప్మెంట్ ఇస్తామని చెప్పి ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరికైతే అక్కడ ఇల్లు లేవో ఇల్లు కట్టిస్తానని చెప్తారు, అన్నీ కూడా చేస్తుంటే అవన్నీ ఓర్వలేక వాటికన్నిటి మీద భరించలేక అవన్నీ వస్తే ఎక్కడ డెవలప్ అయిపోతారనే ఉద్దేశంతో, ఎక్కడ ప్రజలు ఈయన్ని నమ్మరనే ఉద్దేశంతో మొదటి రోజు నుంచి అమరావతి అన్నారు. సరే, మరి అమరావతి మీద అక్కడ రాజధాని అక్కడ వచ్చినప్పుడు నువ్వు అసెంబ్లీలో ఒప్పుకున్నావుగా, నువ్వు అసెంబ్లీలో ఒప్పుకున్నావు, ఆ రాజధాని ఎక్కడున్నా సరే ఇంత ల్యాండ్ కావాలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పావు. అంటే ఆ రోజు నువ్వు కుచిత బుద్ధితో చెప్పావా, లేకపోతే రాజకీయ ఉద్దేశంతో చెప్పావా? రెండోది, మీ రోజా లేకపోతే మీ వెల్లంపల్లి శ్రీనివాస్, బొత్స సత్యనారాయణ, అనిల్ కుమార్ యాదవ్ మొత్తం అందరూ నీ ఇల్లు కట్టుకున్నప్పుడు అమరావతిలో ఇల్లు కట్టుకున్నారని చెప్పి గృహప్రవేశానికి వచ్చారని చెప్పి అన్నీ చేశారు. సో మరి ఆ రోజు ఇప్పుడు అమరావతి భ్రమరావతి కదా, సరే అమరావతి మునిగిపోయిందని అన్నాం. సరే అమరావతిలో నీ ఇల్లు ఉంది కదా, మరి నీ ఇంటికి నువ్వు ఎప్పుడు ఎట్లా వెళ్ళావు? కారులో వెళ్ళావా, పడవేసుకుని వెళ్ళావా? సరే ఇవన్నీ కూడా కాదు, అప్పుడు విజయవాడకు వరద వచ్చినప్పుడు అమరావతి కూడా మునిగిపోయింది అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చి వచ్చాడు. మరి అతను కారులో రాకూడదు కదా, పడవలో రావాలి కదా. పడవలో రాలేదు, కారులోనే వచ్చాడు. సో మొదటి నుంచి ఎక్కడ హైదరాబాద్ లాగా డెవలప్ అయిపోద్దో, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చేసిద్దో, ఎక్కడ తరతరాలు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకుంటారో. ఇతను ఏమన్నాడు, నేను దిగిపోయేటప్పటికి ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి, మా నాన్న ఫోటో ఉండాలి, నా ఫోటోలో ఉండాలి అని అన్నారు. కానీ నిజంగా చాలామంది ఇళ్లల్లో మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి, వాళ్ళ మనసుల్లో ఉంటారు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ మనసుల్లో ఉంటారు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ మనసుల్లో ఉంటారు నందమూరి తారక రామారావు గారు. ఎందుకనంటే చెప్పనా, నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో స్త్రీకి సమాన హక్కుని ఇచ్చారు. ఎంతో మందికి ఈ రోజు ఆడపడుచులకి పుట్టింటి నుంచి ఒక అరెకరమో, పావు ఎకరమో, లేకపోతే ఎకరమో, 2 ఎకరాలో వచ్చిందంటే దానికి ఇప్పుడు కూడా పెద్ద అయిన నందమూరి తారక రామారావు గారిని మనసులో పెట్టుకు పూజించుకుంటూ ఉంటారు, వాళ్ళ ఇళ్లలో మనసులో ఉంటారు. అలాగే పెద్ద ఆయన ఇప్పుడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ ఇలాగ పిల్లల్ని చదివించుకుంటే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తే మీరు బాగుంటారు అనే ఉద్దేశంతో చెప్తే పిల్లలు చదువుకున్న వాళ్ళు అమెరికాలోను, ఆస్ట్రేలియాలోను, ప్రపంచంలో ఉన్న నలుమూల దేశాల్లో అందరూ తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మొన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, ఏదైనా ఒక రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేస్తే వాళ్ళ పొలిటీషియన్స్ లేకపోతే వాళ్ళు చెంచగిరిలో లేకపోతే ఎవరో ఒకరు వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళు వస్తారు బయటికి. కానీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే అమెరికాలో, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఇట్లాగా ఎన్నో ప్రపంచంలో 40 దేశాలు, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ బయటకు వచ్చి ఆయన కోసం మద్దతుగా వాక్ చేశారు, ధర్నాలు చేశారు, అన్నీ చేశారు. మీరు ఇక్కడ కాదు మీ ఆంధ్రాలో చేసుకుని అని చెప్పి కేటీఆర్ కూడా చెప్పారు, ఇక్కడ చెయ్యొద్దు ఇది చెప్పి అని చెప్పి. ఎందుకని ఇక్కడ చేయొద్దు అని అంటే, ఎందుకని వాళ్ళందరూ అక్కడ చేస్తున్నారంటే వాళ్ళందరూ ఆయన మూలంగానే ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకి తెలుసు కాబట్టి. సో వాళ్ళందరి గుండెల్లో కానీ ఎక్కడైనా కానీ బాబు గారిని దేవుళ్ళలాగా చూస్తారు. వీడిని ఎవడు దేకడని ఉద్దేశంతో అమరావతి మీద ఎప్పుడు కూడా విషం చిమ్ముతూనే ఉంటారు. అమరావతి కళ ఆంధ్రప్రదేశ్ కళల రాజధాని, అలాగే పోలవరం ఆంధ్రప్రదేశ్కి జీవనాడి. ఈ రెండింటిని నాశనం చేస్తే ప్రజలు నేను చెప్పినట్టు వింటారు అనే ఉద్దేశంతో అటు అమరావతి మీద పోలవరం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.